దారికి అడ్డంగా నిలబడతావేరా?
ఎక్కడికి బయలుదేరావు?
నేను ఎక్కడికైనా పోతాను, నీకెందుకు?
బెజవాడలో ఉంటున్న మీ అన్న ఇంటికి వెళుతున్నావు. ఏడున్నర కృష్ణా ఎక్స్ప్రెస్ అన్రిజర్వ్డ్. వితౌట్లో వెళ్ళాలనుకుంటున్నావా?
అని ఎవరన్నారా?
ఎవరక్కడా?
నేనే అన్నాను. ఏవే, ఈ అన్నయ్యకి చెల్లెలు సపోర్టా? చిలా చూడు, పదేళ్లప్పుడు మొదలెట్టిన నీ తన్నులాటలు ఇప్పటి వరకు మానలేదు. ఇప్పుడు ఎమ్మెల్యేతో కూడా పెట్టుకున్నావు. ఇక మీద నీతో నేను ప్రశాంతంగా ఉండలేను. నీ గురించి నాకు అనవసరం. నేను మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోతాను.
ఏమా కోపగించుకుని ఇంట్లో వెళ్ళిపోయే వయసు ఇది? రామా ఇంటికి వెళ్దాం.
సందు దొరికితే అన్నయ్య ఇంటికి వెళ్ళిపోవడమే.
ఇక మీద మీ అబ్బాయి ఎటువంటి గొడవలకి వెళ్ళడు. అందుకు ఈ బక్క శంకరం గ్యారంటీ. ఒట్టు.
ఆటో బడిది.
ఏమా ఈ రోజుల్లో కొడుకులే కన్నతల్లిని ఇంట్లోంచి తరిమేస్తున్నారు. మీరు కొడుకు పిలుస్తుంటే బెట్టి చేస్తున్నారు. డబ్బులు కూడా ఇవ్వద్దు. ఇదిగోండి సంచి తీసుకుని బయలుదేరండి. గొప్పోళ్ళు దొరికారు.
అరే రండమ్మా,
లోపలికి రా.
బాబు, ఏం బాబు, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరా?
ఏ, నన్ను చూస్తుంటే పెద్దవాడిగా కనపట్లేదా?
సెన్సస్ తీసుకోవడానికి వచ్చాను. పేర్లన్నీ కరెక్ట్ గా చెప్పేస్తావు కదా?
చెప్తాను.
సర్లే, చైర్ తీసుకొచ్చి.
కూర్చోండి.
సరేలే, ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ చెప్పు.
దాందే ఉంది, చెప్పేస్తే పోయే. గంగమ్మ గంగయ్య.
గంగమ్మ గంగయ్య.
రంగమ్మ రంగయ్య.
రంగమ్మ రంగయ్య.
మంగమ్మ మంగయ్య.
మంగమ్మ మంగయ్య. నెక్స్ట్.
మునమ్మ.
మునయ్య.
ఏమండి చిత్రంగా ఉంది, మా ఇంట్లో వాళ్ళ పేర్లు కరెక్ట్ గా చెప్పేశారు.
ఏమయ్యా, మీ కుటుంబంలో మునమ్మ అంటే మునయ్యగే రావాలి. సరే సరే చెప్పు.
పుల్లమ్మ.
పుల్లమ్మ.
పుల్లయ్య. అంకమ్మ.
అంకమ్మ.
అంకయ్య. వాళ్ళు మాత్రమే కాకుండా అన్నపూర్ణ మా అమ్మ, భువన నా చెల్లెలు, ఆ తర్వాత ఈశ్వర్.
అదెవరు?
నేనేనండి.
ఇరవై మూడు మంది ఉన్నారా ఈ ఇంట్లో?
అయ్యో లేరండి, మీరు చివరిగా రాసరే మూడు పేర్లు వాళ్ళు మాత్రమే ఉన్నారండి.
అంటే మరి మిగతా ఇరవై మంది చచ్చిపోయారా?
అయ్యో అలా అనకండి, కీర్తిశేషులు అయ్యారు అని చెప్పండి.
ఎంతసేపు చచ్చిన వాళ్ళ పేరు చెప్పి ఎగతాళి చేసావా? నేను గవర్నమెంట్ సర్వెంట్ని, నేను తలుచుకుంటే నీకు ఓటు లేకుండా చేసేస్తాను.
ఓయ్, నేను పబ్లిక్ సర్వెంట్, నేను తలుచుకుంటే పబ్లిక్ లో నువ్వు నడవడమే కుదరదు తెలుసా?
హలో, నువ్వా? నన్ను అక్కడ హింస పెట్టింది చాలదని ఇక్కడ కూడా హింస పెట్టడానికి వచ్చావా?
Excuse me.
ఏంటి?
తొమ్మిదవ నంబర్ ఇంట్లో మా తమ్ముడిని మీరు చూసుంటారనుకుంటాను.
తమ్ముడా?
అవును. మీరెవరు?
ఓటర్ లిస్ట్ తీసుకోవడానికి వచ్చాను.
గవర్నమెంట్ సర్వెంటా? ఏం మేడం అలా ఉండిపోయారు? రండి రండి మేడం, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. మేడం మీరు బాగా అలసిపోయి వచ్చుంటారు. కాఫీ తాగుతారా, టీ తాగుతారా, బోర్నవిటా తాగుతారా, ఏం తీసుకుంటారు?
అరే ఆశ్చర్యంగా ఉంది, మీ తమ్ముడు రాంగ్ గా, రఫ్ గా, హారోగెంట్ గా బిహేవ్ చేశాడు. కానీ మీరు సాఫ్ట్ గా, డీసెంట్ గా, స్మూత్ గా డీల్ చేస్తున్నారు. ఇంత మంచి వారికి తమ్ముడిగా ఆ దుర్మార్గుడు ఎలా పుట్టాడండి?
గాంధీ పుట్టిన ఇదే పవిత్ర భారతదేశంలోనే గోడ్సే కూడా పుట్టాడుగా.
ఏమిటండి ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు? మీ తమ్ముడు ఏంట్రా అంటే ఓటర్ లిస్టుకి పేర్లు అడిగితే చచ్చిన వాళ్ళ పేర్లన్నీ చెప్పి నన్ను చంపేశాడు. సరే, మీరింట్లో ఉన్న వాళ్ళ పేర్లన్నీ చెప్పండి.
కూర్చోండి, రాసుకోండి. గాంధీ, ఇందిరాగాంధీ, ఎంజి రామచంద్రన్. అందరూ ఇక్కడే ఉన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళ పేర్లే చెప్తున్నాను. రజనీకాంత్.
అందరినీ నా కళ్ళతో నేను చూస్తే కానీ రాయను.
సరేనండి, ప్లీజ్ కమ్. మీకు మొదటి పేరు ఏం చెప్పాను?
గాంధీ.
తర్వాతది ఇందిరాగాంధీ, ఎంజి రామచంద్రన్, రజనీకాంత్.
ఏమయ్యా ఎగతాళిగా ఉందా? వాడు చచ్చిన వాళ్ళ పేర్లు చెప్పాడు, నువ్వు నాయకుల పేర్లు, సినిమా వాళ్ళ పేర్లు చెప్తున్నావా?
ఇలా చూడు, నా మటుకు నాకు వీళ్ళందరూ నా ఫ్యామిలీ మెంబర్సే. అంతెందుకు, రేపు నువ్వు కూడా అవుతావేమో.
హేయ్, నువ్వు ఫ్రాడు, నీ తమ్ముడు ఫ్రాడు, నీ ఫ్యామిలీ ఫ్రాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ వెళ్తాను.
కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి.
నువ్వు తిన్నగా పోలీస్ స్టేషన్ కి వెళ్ళినా సరే, కమిషనర్ ఆఫీస్కి వెళ్ళినా సరే, చివరికి నువ్వు వెళ్ళబోయేది మాత్రం మెంటల్ హాస్పిటల్.
ఏ
ఏమంటే వాడే వీడు, వీడే వాడు.
అది వీడి ఇల్లు, ఇది వాడి ఆఫీస్.
Any confuse?
No confuse. మిమ్మల్ని ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేస్తాను.
Start camera.
ఏంటో అంత అయిపోయాక స్టార్ట్ కెమెరా అంటావు?
ఏంట్రా?
అన్నా, మన సతీష్ చాలా ఫీల్ అవుతున్నాడన్నా.
ఎందుకు ఫీల్ అవడం?
మీ చెల్లెల్ని సతీష్కి ఇచ్చి చేస్తానని చెప్పారు కదా.
నే బయటకు వస్తూనే చేసే మొదటి పని నా చెల్లెల్ని వీడికిచ్చి పెళ్లి చేయడమే.
నువ్వు బయటకు వచ్చేలోగా నీ చెల్లెలు ఎవడో ఒకరిని పెళ్లి చేసుకుని వాడికి బిడ్డను కూడా కంటు.
ఏమంటున్నారా?
అవునన్నా, మీ చెల్లెలు సినిమాలకి పార్కులకి ఎవరితోనో తిరుగుతోంది.
నువ్వు చూసావా?
లేదన్నా, విన్నానంతే.
నీ మాటంటే మాటే, నా చెల్లెలు వీడికే. రేయ్ నా చెల్లెలు ఎవరిని లవ్ చేస్తుందో వాణ్ణి వెతికి పట్టుకొని వేసేయండి.
అన్నా,
వెళ్ళండి.
ఏంటి సతీష్, ఇంకా దాంట్లో లవ్వర్ రాలేదే?
తప్పకుండా దాన్ని చూడటానికి వస్తాడు. ఇవాళ తెలుస్తుంది వాడెవడో. రేయ్ రండ్రా.
ఏయ్ నీకోసం ఎంతసేపు వెయిట్ చేసేది? మా వీరభద్రరావు చెల్లెలు లవ్ చేస్తావా?
తప్పుకోరా. రేయ్, తను నాకు కాబోయే భార్య. ఇది ఎప్పుడో నిశ్చయం అయిపోయిందిరా. తనకి నువ్వు లైనేస్తావా? కాబోయే పిల్లానికి నువ్వు లైనేస్తావా?
ఎందుకు ఇతన్ని కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు?
ఏయ్, ఏంటే సౌండ్ వస్తుంది? ఎంత ధైర్యం ఉంటే మా అన్న వీరభద్రరావు చెల్లెల్ని వీళ్ళు లవ్ చేస్తాడు.
అయ్యయ్యో, నేను కొరియర్ బాయ్ నండి, కవర్ ఇవ్వటానికి వచ్చానండి.
ఏమే, నువ్వు లవ్ చేస్తున్నావని ఈ ఇంటికి వచ్చే పేపర్ వాడు, పాలవాడు, పోస్టుల వాడు అందరూ తన్నులు తినాలా? నీ లవ్వర్ ఎవరో నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా? చెప్పవే, నువ్వు చెప్తావా నేను చెప్పనా?
రేయ్ నువ్వే చెప్పే.
చెప్తా, ఆయన అడ్రస్ రాసుకో. నువ్వు రాసుకో, రాసుకోరా.
రేయ్ రాసుకోరా.
నంబర్ నాలుగు, శివ టవర్, రామరాజు నగర్, గాంధీపురం.
వాడి పేరు చెప్పే.
ఈశ్వర్.
రేయ్ రండ్రా, వాడు ఎంతో చూడాలి.
అక్క ఏంటక్క ఇంకెవరి పేరు చెప్పేశావు? ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, రౌడీని రౌడీ చేతే అంతం చేయాలి.
యాక్షన్ బ్లాక్ అని తెలుస్తోంది, కానీ లీడ్ ఏమిటో రీజన్ ఏమిటో తెలిస్తేనే కదా నాకు మూడొచ్చేది.
రేయ్, నీకు మూడు రప్పించడమే మా పనా?
రే చెప్పి కొట్టండ్రా, మిమ్మల్ని చూస్తుంటే కామెడీ రౌడీలా ఉన్నారు.
కామెడీ రౌడీలా? రేయ్, నిజం రౌడీలోనా మేము?
ఇలా చూడండి, నేను గొడవల్లో తలదూర్చకూడదని మూడు వేలు పెట్టి మా అమ్మ ఈ రోజే ఈ తాయెత్తుని కట్టించింది. దీన్ని ఒక్కరోజైనా ఉండనివ్వండిరా. సరే ఓ పని చేయండి, ఇవాళకి వెళ్ళి రేపు రండి.
ఏయ్, నువ్వేమన్నా రాముడివా? ఇవాళ వెళ్ళి రేపు రమ్మంటున్నావు? రేయ్,
మళ్ళీ మొదలెట్టేశాడు రా యాక్షన్ బ్లాక్ నే. ఏయ్, ఇప్పుడు నీకు ఇది అవసరమారా? మూసేయి, పీకి పందిరేసేస్తారు.
రాముణ్ణి కాదు, ఆయన శిష్యుడికి శిష్యుణ్ణిరా.
రే, నేను ఇలాగే లైవ్ టెలికాస్ట్ చేసేద్దామా?
సిగ్గులేదు.
ఏంటిది? రేయ్, ఫైటే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైనా ఫైట్కి లీడే ఉంటో చెప్పరా. చెప్పరా.
వీరభద్రం చెల్లెల్ని నాకు ఖాయం చేశారు. ఆ అమ్మాయిని మీరు లవ్ చేస్తున్నారటగా?
ఎవరు చెప్పారు?
ఆ అమ్మాయి తరఫు వాళ్ళు చెప్పారు.
ఆ అమ్మాయి ఇల్లు ఎక్కడా? ఏయ్, నేను నిన్ను లవ్ చేశానా? నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా?
లేదు,
మరెందుకు లవ్ గివ్వు అంటూ రౌడీని పంపించావు?
ఊరికే.
ఊరికేనా? అంటే నేను గొడవ పడ్డం నీకు టైం పాసా? కుట్టనట పడు.
నన్ను క్షమించన్నయ్యా.
అన్నయ్య?
అవునన్నయ్య, నేను ఒక ఆయన లవ్ చేశాను. కానీ మా అన్న ఒక రౌడీకి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాడు. ఆ రౌడీకి నేను ప్రేమించిన వాడు దొరుకుంటే ఈ పాటికి చంపేసేవారు. ఆయన్ని కాపాడడానికే మీ అడ్రస్ ఇచ్చారు.
ఇచ్చారా? ఎవరు? ఎవరదే? ఏయ్, చేసిందంతా చేసేసి దాక్కుంటావా? నాతోనే అట్లా?
నువ్వేగా చెప్పావు పబ్లిక్ సర్వెంట్ అని, అందుకే నీకు సోషల్ వర్క్ ఇచ్చాను. సరే సరే, ఇప్పుడు వెళ్ళవని సక్సెస్ చేయి.
దీనికోసమేం కాదులే గాని నువ్వు చెప్పమ్మా, నువ్వు నిజంగానే లవ్ చేస్తున్నావా?
అవునన్నయ్య, ఎలాగైనా మీరే మా ఇద్దరిని కలపాలి.
దిగులు పడకమ్మా, రేపు నీకు అతనికి పెళ్ళి, ఒక విఐపి సమక్షంలో.
ఎవర్రా నువ్వు?
పెళ్లి కొడుకు ఫ్రెండ్ని.
పెళ్లి కూతురికి ఫ్రెండ్ అని.
బాబు తాళికట్టు. ఏంటయ్యా నన్నే తడిపిస్తావు? ఇక్కడ ఆయనే పంతులు, మంత్రాలు చదువుతున్నాడు, భయపడకూడదు, తాళికట్టు.
ఆపరా! రేయ్ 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 రేయ్! నా చెల్లెలికి పెళ్లి చేయటానికి నువ్వెవడురా?
ఇప్పుడు నీ చెల్లెలకి నేనే అన్నయ్యని.
రేయ్, ఈ వీరభద్రుడు నీకు స్పాట్ పెట్టాడురా. నిన్ను నరికి పోగులు పెడతాను.
రేయ్, నీ బెదిరింపులన్నీ ఇంకెవరితోనైనా పెట్టుకో, నాతో పెట్టుకున్నావో నరికేస్తా.
పీక తెగ్గొస్తా.
రారా,
ఏంటమ్మా,
నువ్వెవరికి పెళ్లి చేయించావో తెలుసా? ఐదారు హత్యలు చేసి పది పదిహేను సంవత్సరాలుగా జైల్లో ఉంటున్న వాడి చెల్లెలు పెళ్లి చేయించావు. పట్టపగలు మార్కెట్లో ఇద్దరిని పట్టుకుని నరికేయడం నేను నా కళ్ళారా చూశానా. ఇప్పుడు వాడు జైల్లో ఉన్నాడు. వాడు బయటకు వచ్చిన తర్వాత నీ పరిస్థితి, మా ఇద్దరి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించావా?
తనకి పెళ్ళైపోయింది కదా, వచ్చి చెల్లెల్ని చంపుకుంటాడా? వదిలేయమ్మా.
ఇలా అధిక ప్రసంగంగా మాట్లాడడం మంచిది కాదు. ఇక మీద ఎలాంటి గొడవలకి పోనని నా మీద ఒట్టేయ్,
ఏంటమ్మా దీనిపై ఒట్టేయమంటావు?
నా మీద ఒట్టేయ్, ఒట్టేరా, నేను చెప్తున్నానుగా, నా మీద ఒట్టేయ్.
అరే అమ్మా, అరే అమ్మా వదిలేయమ్మా.
అన్నయ్య, ఈ విషయంలో నేను అమ్మ పక్షమే. నీ తోడబుట్టిందని నా గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఎవడో రౌడీగాడి చెల్లెలకి పెళ్లి చేసి పెట్టావు. ఇలా చూడమ్మా, అన్నయ్యకి నీకంటే నా మీదే ప్రేమ ఎక్కువ. ఇక మీద అనవసరంగా ఎలాంటి గొడవల్లోనూ తలదూర్చునని ఈ తల మీద చెయ్యేసి ఒట్టేసేసావు. దీన్ని మీరు ఇంకెవరినైనా కొట్టావనుకో, ఈ తలకే ప్రమాదం.
ఇన్నాళ్ళకి నువ్వు నా కూతురుగాను మీ అన్నయ్యకి చెల్లెలుగాను మాట్లాడేవే. ఇలా చూడరా, నువ్వు నీ చెల్లెల మీద ఒట్టేశావు. ఇక మీద గొడవల జోలికి వెళ్ళావో దీనికే ప్రమాదం. జాగ్రత్త. భోజనానికి రండి.
ఈ గాడిద బుద్ధుందా నీకు? నా గురించి నీకు తెలుసు కదా. రేపు ఇలాగే ఇంకెవరైనా పట్టుకుని చావు కొట్టాను అనుకో, అప్పుడు నీకేగా ప్రమాదం. ఎందుకు ఇలా చేసావు?
నువ్వు ఒట్టేసింది నా తల మీద కాదు.
ఏంటి వాగుతున్నావు?
ఎవరి తలో? నువ్వింక ఎవరిని కొట్టినా తిట్టినా చంపినా ఈ జుట్టు ఎవరికి సొంతమో వాళ్ళకే ప్రమాదం. ఎలా ఉంది?
నా మంచి చెల్లెలు.
ఏం చేస్తున్నారా అక్కడ?
అయ్యో.
ఒట్టు వేస మా.